మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మా పార్టీ అధ్యక్షులు మరియు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లందరూ కూర్చొని పార్టీ కార్యక్రమాల గురించి చర్చించుకున్న టైంలో మహేష్ అనే వ్యక్తి ద్వారా మాకు వాట్సాప్లో ఎలాంటి అసభ్యకరమైనటువంటి పోస్టులు ఉన్నాయో అతని నంబర్ ద్వారా మాకు వచ్చున్నాయి. అది అందరికీ ఒకేసారి చూడడం వల్ల చాలా జుగుత్సాపకరంగా ఉండడం వల్ల పోస్టులో ఎన్ని కంప్లైంట్ ఇద్దామని నిర్ణయించుకొని వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇద్దామని వస్తే దాదాపుగా 40-45 నిమిషాల పాటు ఇంతమంది ప్రజాప్రతినిధులు వచ్చి వెయిట్ చేస్తున్నా కూడా మీనమేషాలు లెక్క పెడుతూ ఫోన్లు మాట్లాడుకోవడమే సరిపోయింది. కానీ ఇచ్చినటువంటి కంప్లైంట్కి ఒక రిసిప్ట్ ఇప్పటి వరకు పొందలేకపోవడం అనేది అత్యంత విచారకరం. ఇది ఇలాంటి చర్యలు ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు. ఇది ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పోలీస్ వ్యవస్థని శాంతి భద్రతలు కాపాడడంలో భాగంగా చూడకుండా కేవలం ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని అణచివేసే కార్యక్రమానికి మాత్రమే పోలీస్ వ్యవస్థని వాడుతున్నట్టు ఈ ఘటన ద్వారా స్పష్టమవుతా ఉంది. అట్ the same time ఒక పట్టణ మేయర్ గారు, అలాగే ఒక పార్లమెంట్ సభ్యుడిగా నేను, ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఒక నారాయణ స్వామి గారు, అలాగే మాజీ మంత్రులు రోజక్క గారిని కావచ్చు, అలాగే మాజీ శాసనసభ్యులు కరుణాకరణ కావచ్చు, ఇంతమంది వచ్చినా కూడా ఒక కంప్లైంట్ ఇస్తే ఆ తీసుకోవడానికి ఎంత టైం పడితే ఎలాంటి ప్రోటోకాల్ లేకుండా ప్రోటోకాల్స్ అంతా వైలేట్ చేస్తూ ఇచ్చినటువంటి కంప్లైంట్కి రెస్పాండ్ కాకుండా ఉంటే దీని మీద ఖచ్చితంగా ప్రివిలేజ్ మోషన్ వేయాల్సి వస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వచ్చినటువంటి పబ్లిక్ సమస్యతో వచ్చినటువంటి ప్రతి పబ్లిక్కి కామన్గా ఇవ్వాల్సినటువంటి రెస్పాన్స్ కూడా ఇంతమంది ప్రజాప్రతినిధులు వచ్చి ఇవ్వకపోతే ఈ కూటమి ప్రభుత్వం ఎంత కక్షపూరితంగా అణచివేసే ధోరణిలో ఉందో, ప్రజా గొంతుకలై మాట్లాడే ప్రజాప్రతినిధుల గొంతుని నొక్కేయడం కరెక్ట్ కాదని ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలని, లేదంటే రాబోయే రోజుల్లో తగిన మూల్యం మీరు కూడా చెల్లించుకోవాల్సి వస్తుందని, ప్రజలే దీనికి సమాధానం చెప్తారని మిమ్మల్ని హెచ్చరిస్తూ ఇలాంటి చర్యలు ఆపాలని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.